హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు అనిల్ భగత్ అందజేసిన నివాళి రచనగా చంద్రశేఖర్ తివారి, చంద్రశేఖర్ ఆజాద్ 119వ జయంతి విశేషాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు జూలై 23, 2025 చంద్రశేఖర్ ఆజాద్ 119వ జయంతి నివాళి రచనని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన ఇప్పుడు వినిపిస్తాను, వినండి. చంద్రశేఖర్ ఆజాద్ 119వ జయంతి. ఇక వినండి. స్వేచ్ఛ నా పేరు, జైలు నా ఇల్లు. ఓ చేతిలో తుపాకీ చేత పట్టుకొని మరో చేత్తో మీసం తిప్పుతూ నడుముకు తుపాకీ గుండ్ల బెల్ట్, సంప్రదాయ పంచకట్టు, యజ్ఞోపవీతంతో కనిపించే చంద్రశేఖర్ సీతారాం ఆజాద్ అంటే ఆంగ్లేయులకు హడల్. బ్రాహ్మణ కుటుంబం కావటంతో పండితుడు కావాలని తల్లి కోరుకొని ఆజాద్ను కాశీ విద్యాపీఠానికి పంపింది. చదువు ఇష్టం లేక ముంబైకి పారిపోయి అక్కడ మురికివాడల్లో కొన్ని రోజులు కూలీ పనులు చేస్తూ తిరిగి ఇంటి ముఖం పట్టి నూనూగు మీసాల ప్రాయంలో సహాయ నిరాకరణ ఉద్యమంలో అరెస్టై స్వేచ్ఛ నా పేరు, జైలు నా ఇల్లు అంటూ మ్యాజిస్ట్రేట్కు సమాధానం చెప్పటంతో 15 ఏళ్ల వయసులో 15 కొరడా దెబ్బలు తిన్నారు. ఆంగ్లేయులకు వ్యతిరేకంగా ప్రజలను చైతన్యపరుస్తూ వెలువడిన హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లిక్ అసోసియేషన్ ఆ కరపత్రాలలో కర్తార్ సింగ్ అనే మారు పేరిట చేసిన ప్రతి సంతకం చంద్రశేఖర్ ఆజాద్దే. 1925లో కాకోరి కుగ్రామం వద్ద జరిగిన రైలు దోపిడీ కుట్ర కేసులో అనేక మందికి మరణశిక్షలు, యావజ్జీవ శిక్షలు పడగా వారందరిలో పట్టుబడకుండా తప్పించుకున్న వ్యక్తి చంద్రశేఖర్ ఆజాద్. లాలా లజపతిరాయ్ హత్యకు ప్రతీకారంగా బ్రిటిష్ పోలీస్ అధికారి శాండర్స్ను హత్య చేసి పారిపోతున్న భగత్ సింగ్ రాజగురులకు మార్గం సుగమం చేసింది ఆజాదే.
వినాయక దామోదర్ సావర్కర్ సోదరులు గణేష్ దామోదర్ సావర్కర్, నారాయణ్ సావర్కర్ను నాసిక్ రత్నగిరిలో రహస్యంగా ఆజాద్ కలిశారు. భగత్ సింగ్ అతని సహమిత్రులను ఖైదు నుంచి తప్పించేందుకు ప్రణాళికలు చేసి విఫలమయ్యాడు ఆజాద్. తన సహచరులు వారి వివరాలు తెలపటం కంటే ఆత్మహత్య మేలు అన్న ఆజాద్ ఆయన 119వ జయంతి నేడు జూలై 23, 2025. ఈ సందర్భంగా ఆ మహనీయుడికి ఘన నివాళులు. మధ్యప్రదేశ్లోని భవారా గ్రామంలో 1906 జూలై 23న సీతారాం తివారీ, జాగ్రాణీదేవి దంపతులకు చంద్రశేఖర్ తివారీ జన్మించారు. తన 13వ ఏట జరిగిన జలియన్ వాలాబాగ్ దారుణ మారణకాండ అది చూసిన ఆజాద్ చెలించిపోయారు. 1920లో మహాత్మా గాంధీ సహాయ నిరాకరణోద్యమంలో పాల్గొని 2 ఏళ్ల పాటు ప్రయాణాన్ని సాగిస్తూ స్వాతంత్ర పోరాటం కోసం యువకులకు పిలుపునిచ్చారు. 1922లో చౌరీ చౌరా పోలీస్ స్టేషన్పై జరిగిన దాడి, ఆ ఘటన తర్వాత గాంధీజీ తన ఉద్యమాన్ని ఉపసంహరించుకోవటంతో ఆజాద్ కాంగ్రెస్ తీరుపై తీవ్ర నిరాశ చెంది 1924లో పండిట్ రాంప్రసాద్ బిస్మిల్, సచీంద్రనాథ్ సన్యాల్, యోగేష్ చంద్ర చటర్జీ అటువంటి మరికొందరు ఏర్పాటు చేసిన హిందుస్థాన్ రిపబ్లికన్ అసోసియేషన్లో చేరి అసోసియేషన్ ప్రధాన వ్యూహకర్తగా ఎదిగారు. రాంప్రసాద్ బిస్మిల్ నాయకత్వంలో హెచ్ఆర్ఏ ఆయుధాలు సమకూర్చుకోవటం కోసం 1925లో కాకోరి కుగ్రామం వద్ద రైలు దోపిడీ చేసి బ్రిటిష్ ప్రభుత్వ నగదును దోచుకున్నారు. ఈ కుట్ర కేసులో అస్వుల్లా ఖాన్, రాంప్రసాద్ బిస్మిల్, రోషన్ సింగ్, రాజేంద్ర లాహిరిని ఉరితీయగా ఆరుగురికి యావజ్జీవ శిక్ష విధించి అండమాన్ జైలుకు తరలించారు. మరో 17 మందికి యావజ్జీవ శిక్ష విధించగా వారిలో చంద్రశేఖర్ ఆజాద్ మాత్రం తప్పించుకున్నారు. షేర్ ఏ పంజాబ్ అని అందరూ గౌరవంగా పిలుచుకునే లాలా లజపతి రాయ్ సైమన్ కమిషన్కు వ్యతిరేకంగా లాహోర్లో చేస్తున్న శాంతియుత ప్రదర్శనపై లాఠీ చార్జీ చేసి లాలా లజపతి రాయ్ మరణానికి కారకులైన శాండర్స్ను ప్రతీకారంగా 2 నెలల వ్యవధిలో ఆజాద్, రాజగురు, భగత్ సింగ్లు హత్య చేశారు. అక్కడి నుండి పారిపోతుండగా వెంబడించిన భారతీయ కానిస్టేబుల్ చిన్నన్ సింగ్ను కాల్చి చంపి ముగ్గురు అంతకు ముందే కళాశాల కేంద్రంలో దొంగిలించిన సైకిల్పై తప్పించుకున్నారు.
ఈ హత్య కేసులతో పాటుగా అనేక కుట్రలకు పాల్పడినట్లు బాంబుల తయారీ కేంద్రాలకు సంబంధించి వివిధ కేసులు నమోదయ్యాయి. పారిపోతుండగా అడ్డు వచ్చిన భారతీయ పోలీస్ హెడ్ కానిస్టేబుల్ను తమ చేతిలో హత్యకు గురి కావడంపై చింతిస్తూ హెచ్ఎస్ఆర్ఏ సభ్యులు వాల్ పోస్టర్లను అంటించారు. భగత్ సింగ్ సహమిత్రులను ఖైదు నుంచి తప్పించలేకపోయానని ఆజాద్ ఎంతగానో బాధపడటం, బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా పోరాడటానికి విప్లవ వీరులను తయారు చేసిన సహచరులు వారు లేని లోటు పూడ్చలేనిది అని పేర్కొన్నారు. ఉద్యమాన్ని దేశ నలుమూలలకు విస్తరింపచేయాలని అలహాబాదులోని ఆల్ఫ్రెడ్ వనంలో 27 ఫిబ్రవరి 1931లో ఏర్పాటు చేసుకున్న రహస్య సమావేశ సమాచారం ద్రోహుల ద్వారా తెలుసుకున్న బ్రిటిష్ పోలీసులు ఆజాద్ను చుట్టుముట్టి కాల్పులు జరపటంతో ఆజాద్ గాయపడ్డారు. అందుకు ధీటుగా ఆజాద్ సైతం కాల్పులు జరపటంతో ముగ్గురు బ్రిటిష్ పోలీసులు మృతి చెందారు. పట్టుబడితే విప్లవకారుల వివరాలు వెల్లడించాల్సి వస్తుందని బ్రిటిష్ పాలకులకు లొంగిపోవటం ఇష్టం లేక తన పిస్టల్తో తనని తానే కాల్చుకొని మాతృభూమి కోసం తన 25వ ఏట ప్రాణత్యాగం చేశారు. అనంతరం నెల రోజుల వ్యవధిలో ఆజాద్ ప్రియమిత్రుడైన భగత్ సింగ్, రాజగురు, సుఖ్దేవులను బ్రిటిష్ ప్రభుత్వం ఉరితీసింది. స్వాతంత్రం వచ్చిన అనంతరం చంద్రశేఖర్ ఆజాద్ ఆయన మృతి చెందిన వనానికి చంద్రశేఖర్ ఆజాద్ వనంగా నామకరణం చేశారు. 1988లో చంద్రశేఖర్ ఆజాద్ స్మారక స్టాంపును భారత ప్రభుత్వం విడుదల చేసింది. ఈ విధంగా చంద్రశేఖర్ తివారీ, చంద్రశేఖర్ ఆజాద్ 119వ జయంతి నేడు అనగా జూలై 23, 2025 సందర్భంగా అనిల్ భగత్ విరచించినటువంటి ఈ నివాళి రచనా అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో చంద్రశేఖర్ ఆజాద్ 119వ జయంతి నివాళిగా వినిపించాను. ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన విన్నారుగా. ధన్యవాదాలు.